ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ జోస్ బట్లర్ ప్రపంచ విధ్వంసకర బ్యాటర్లలో ఒకడు. అయితే మన రోహిత్ శర్మ లాగా జోస్ బట్లర్ కూడా కెరీర్ మధ్యలో ఓపెనర్గా అవతారమెత్తాడు. రోహిత్ శర్మ మూడు ఫార్మాట్లలో ఓపెనర్గా కుదురుకుంటే, ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ మాత్రం టీ20లో మాత్రమే ఓపెనర్గా వస్తాడు. బట్లర్ ఇలా కెరీర్ మధ్యలో టీ20 ఓపెనర్ అవతారం ఎత్తిన విషయం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్లో తెలపండి. ఈ ఇంగ్లీష్ ఆటగాడు ఓపెనర్గా కుదురుకుంటే అలవోకగా భారీ స్కోర్లు చేయగలడు. ముఖ్యంగా ఐపీఎల్లో బట్లర్ ఓపెనింగ్ రికార్డు అమోఘం. ఓపెనర్గా నాలుగు సెంచరీలు చేయడంతో పాటు పలు రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. కెరీర్ ప్రారంభంలో ఇంగ్లాండ్ జట్టుకు ఆడుతున్నప్పుడు బట్లర్ మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసేవాడు. కొన్నిసార్లు లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తూ ఫినిషింగ్ బాధ్యతలు చేపట్టాడు. ఇదిలా ఉంటే బట్లర్ ఓపెనర్గా మారడానికి ఐపీఎల్ కారణమని చెప్పాడు. తనకు ఓపెనర్గా అవకాశం ఇచ్చినందుకు అప్పటి ముంబై హెడ్ కోచ్ మహిళా జయవర్ధనేకు రుణపడి ఉంటానని అతను చెప్పాడు. బట్లర్ మాట్లాడుతూ, నేను బ్యాటింగ్ ఆర్డర్లో లోయర్ ఆర్డర్ నుంచి ఓపెనర్గా మారడాన్ని చాలా ఆస్వాదించాను. నా కెరీర్ ప్రారంభంలో నేను మిడిల్ ఆర్డర్ లేదా లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసేవాడిని. టీ20 క్రికెట్లో ఓపెనర్గా అవకాశం ఇచ్చినందుకు మహిళా జయవర్ధనేకు నేను చాలా రుణపడి ఉంటాను. పవర్ ప్లే ఎలా ఆడాలో తెలుసుకున్నాను. పవర్ ప్లే తర్వాత ఎలా బ్యాటింగ్ చేయాలో అప్పటికే నాకు తెలుసు అని బట్లర్ చెప్పుకొచ్చాడు. బట్లర్ తొలిసారిగా ఐపీఎల్ ముంబై ఇండియన్స్ జట్టు తరపున ఆడాడు. 2017 సీజన్లో ప్రారంభంలో అతను ముంబై తరపున ఇన్నింగ్స్ ఆరంభించాడు. ఆ తర్వాత రాజస్థాన్ రాయల్స్ జట్టుకు ఓపెనర్గా ఆడుతూ అద్భుతంగా రాణించాడు. వేగంగా ఆడడంతో పాటు నిలకడగా రాణిస్తూ ప్రపంచ క్రికెట్లో బెస్ట్ టీ20 ఓపెనర్లలో ఒకడిగా పేరు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం గుజరాత్ టైటాన్స్ తరపున మూడో స్థానంలో బ్యాటింగ్ చేస్తున్నాడు. మరి బట్లర్ వ్యాఖ్యలపై మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.